ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో భాగంగా ఈరోజు కేసీఆర్ని విచారించడానికి ఎర్రవెల్లి నుంచి హైదరాబాద్కి వస్తూ ఉన్నారు. ఆయనకు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. వెంగళరావు నగర్ కార్పొరేటర్ దేదీప్య గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. కేసీఆర్ అంటే వరుసగా కేటీఆర్ గారు అయిపోయింది, హరీష్ రావు గారు అయిపోయింది, ఇప్పుడు కేసీఆర్ గారిని విచారణ పెడుతూ పిలుస్తూ ఉన్నారు. మీరు ఎట్లా స్పందిస్తారు?
మేము ఏమంటున్నానికి మొత్తం రెండు సంవత్సరాలుగా కక్షపూర్వక రాజకీయాలు, కక్ష కక్ష సాధించే చర్యలు తప్ప ఇంకా ఏమీ కనిపించట్లేదు. కే కేటీఆర్ గారిని పిలిచారు, హరీష్ రావు గారిని పిలిచారు, సంతోష్ గారిని పిలిచారు. ఇప్పుడు పిలిచినాక ఆ విచారణలో ఏం తేలింది? కనీసం వన్ పర్సెంట్ ఏదైనా మీడియాకో లేకపోతే పబ్లిక్కో ఏదైనా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి కదా. ఇప్పుడు నేను అందులో ఏమైనా ఉంది, ఏమైనా జరిగినట్టు ప్రూవ్ అయితే అప్పుడు కేసీఆర్ గారిని పిలవాలి. కానీ ఇప్పుడు అక్కడ అక్కడే ఏమీ కాలేదు. ప్లస్ సుప్రీంకోర్టు కొట్టేసిన కేసు, సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది ఇందులో ఏమీ లేదు అని. తేల్చి చెప్పిన తర్వాత కూడా పదే పదే వాళ్ళు పిలవడము కేసీఆర్ గారిని, ఇది కక్ష సాధించే చర్యలు తప్ప ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. ప్రజాపాలన అనే పేరుతో ప్రజాక్షేత్రంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు అమల్లోకి తీసుకురాలేదు. ఇప్పుడు రైతు బంధు కూడా కట్ అయిపోయింది. ఒక్కటి కూడా ప్రజలకు పనికొచ్చే పని ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా, లేకపోతే ఏమైనా సంక్షేమ పథకాలు పబ్లిక్ అందించాడా? ఏం జరిగింది రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పాలనలో? కేవలం ఏదో ఒక దాంట్లో డైవర్షన్ పాలిటిక్స్ తప్ప, కాసేపు ఫోన్ టాపింగ్ అంటారు, కాసేపు కాళే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటారు, కాసేపు ఈ ఫామ్ లో కార్ రేస్ అంటారు. మీ వాళ్ళకైనా అట్లీస్ట్ క్లారిటీ ఉండాలి కదా. నేనేమైనా ఒక్క దాంట్లో అయినా ఏదైనా ప్రూఫ్
కొంతకాలంగా గమనిస్తే అటు హైదరాబాద్ ఉప ఎన్నికలు కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మొత్తంగా కాంగ్రెస్ పై చేయి సాధించినట్టుగా కనిపిస్తుంది. రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా పై చేయి సాధించడానికే ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని బీఆర్ఎస్ను డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది అనుకోవచ్చా?
మొన్న సర్పంచ్ ఎన్నికల్లో వాళ్ళదేం పై చేయలేదు. కేసీఆర్ గారు రాలేదు, కేటీఆర్ గారు రాలేదు, హరీష్ రావు గారు రాలేదు. ఎవరు కూడా ప్రచారంకి వెళ్లకుండా ఇండిపెండెంట్ గా మా అభ్యర్థులు గెలవడం జరిగింది. మీరు కూడా చూశారు, కళ్ళ ముందు జరిగిన జరిగింది ఎన్నికలు మీరు చూశారు. మొన్న జరిగిన బై ఎలక్షన్ కూడా మీరే సాక్ష్యం, ఎలా జరిగిందో కూడా మీకు తెలుసు. రేవంత్ రెడ్డి సాక్షాత్ ముఖ్యమంత్రి ఆరు సార్లు మీటింగ్ పెట్టడము, అలాగే అడ్మినిస్ట్రేషన్ అంతా వన్ సైడ్ చేసుకొని వాళ్ళు గెలు అదొక గెలుపు కూడా కాదు, నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు పొందింది అక్కడ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికలకో దేనికో భయపడే పార్టీ కాదు, ఇది ఒక ఉద్యమం పార్టీ. ఉద్య ఉద్యమ ఉద్యమం చేసిన కార్యకర్తలు, నాయకులు ఈ పార్టీలో ఉన్నారు. మేము దేనికి భయపడేది కాదు. ఇలాంటి నోటీసులు ఎన్ని వచ్చినా సరే కేసీఆర్ గారితో పాటు యావత్ రాష్ట్రం యావత్ రాష్ట్రం కూడా దీన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఒకవేళ ఈ కేసీఆర్ చెప్పిన సమాధానాలు సంతృప్తికరంగా లేవు, ఆయనను కస్టడీలోకి తీసుకొని అదుపులోకి తీసుకొని విచారిస్తాం అని అరెస్ట్ వారెంట్ లాంటివి జారీ చేస్తే బీఆర్ఎస్ క్యాడర్ ఎట్లా రియాక్ట్ అవుతుంది?
రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు అలాంటిది ఏమీ లేదు అని. అక్కడ విచారించే పోలీసులకి తెలుసు, అధికారులకి తెలుసు అక్కడ ఏమీ లేదని. ఆయన సురక్షితంగానే తిరిగి పంపిస్తారు. ఎందుకంటే ఏమీ లేదు, అందులో ఏం లేదని సుప్రీంకోర్టు చెప్పినప్పుడు ఇక్కడ వీళ్ళకేం దొరుకుతుంది ఆధారాలు? మేమేమన్నా అలాంటిది ఏమన్నా ఇంకా కక్ష సాధించడానికి ఆయనకి జైలు పంపిస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బయటకు వచ్చి ఆందోళన చేసే సందర్భాలు కనిపిస్తాయి. అనవసరంగా లా అండ్ ఆర్డర్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు, ఎందుకంటే అలా చే అలా జరిగితే ఆయన ప్రభుత్వాన్ని ఆయన కూల్చుకోవడమే అవుతుంది తప్ప ఇక్కడ ఏం జరగదు.